ఈ నాలుక వల్ల కాదు విశ్వాసం, ఈ నోటి ద్వారాగా కాదు. ఈ నోరు ఏం చేసిద్దో తెలిసిన అతి భయంకరమైన నాలిక. ఈ నోరు అతి భయంకరమైన నాలిక. నోటి వల్ల కాదు కానీ నీలో పారాడుతున్న, నీకు శక్తినిచ్చిన, నీకు బలమునిచ్చిన డాక్టర్ అంటాడు, అమ్మా బిడ్డ తక్కువై నీ అవయాలు పడిపోయినాయమ్మా అని చెప్తాడు. కానీ ఆ రక్తంతో కూడా మునిగిపోవాలి. దేవుని ప్రేమ ఆ రక్తంలో కలిసిపోవాలి. అప్పుడు నీ అవయాలకి శక్తినిచ్చేది, నీ అవయాలకి బలమునిచ్చేది. ఈ నాలిక వల్ల, ఈ నోటి వల్ల అనేకులు చూస్తారు, అనేకులు నన్ను బాగా ప్రేమించగలుగుతారు, అనేకులు నన్ను ఎంతో ఎత్తి పట్టుకుంటారు అనుకుంటున్నామేమో. కానీ ఏబేలు రక్తము మొరపెట్టి ఉన్నది. ఏబేలులో ఉన్న రక్తం మొరపెట్టి ఉన్నది. నీ రక్తంలో, నీలో ఉన్న రక్తం కూడా మొరపెట్టాలి దేవుని బిడ్డ. నీ రక్తమే మేను. యేసు ప్రభువారు పాపముల కొరకు, మన పాపముల కొరకు ఆయన రక్తం మొరపెట్టి ఉన్నది. ఆయన రక్తము క్షమించబడి ఉన్నది, మన పాపముల కడగబడి ఉన్నది. అయితే నీలో రక్తం ఏంటిది? నీలో రక్తం ఏంటిది? అయితే నువ్వు నోటినెత్తున్నావా, నాలుకనెత్తున్నావా? నీ హృదయాన్ని ఇవ్వలేదా? నీలో రక్తముని ఇవ్వలేదా? అయితే ఇప్పుడే నీలో ఉన్న రక్తము యేసు ప్రభువారి కోసం మొరపెట్టాలి.